Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా పాలించు భువనం భూదేవిగా. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. లగ్నమునందే మనసు లగ్నమయ్యేట్టుగా చేకట్టవయ్యా ఇదిగో నీ దీక్షా కంకణం. సిరులాలి వేడికి మరుల పూబోనికి కట్టవయ్య స్వామి దీక్షా కంకణం. అది ఏ పెండికి అంకురార్పణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, పేరుగన్న పెరుమాళ్లకు పెదవి తీపి చేయరే. అన్నుల మిన్నల ముద్దుకు నేడు అలమటించు స్వామి పెదవి తీపి చేయరే. రెండు నిండు చందమామలు ఎదుటనున్న సమయం స్వామి ఉల్లమందు ఉప్పొంగెను ఉల్లాసపు సంద్రం. తాళలేని తహతహలు తలపు దాటి తొంగి చూడ తనకు తాను జారిపోయే తెరచేలము.
తరలి తరలి తానే వచ్చే సుముహూర్తపు ఆ శుభ సమయం. ఇద్దరమ్మలు నీకు చెలిమి ఉన్నారయ్యా, అప్పనైనాడు అప్పగించేనయ్యా. లోకాల కప్పడగు వెంకటాద్రీశుడా, స్వామి లోకాల కప్పడగు వెంకటాద్రీశుడా, లోకువా చేయకు ఇంటి ఇంపులను. సృష్టి రక్షణలోనే దృష్టి సాగించక ఇష్ట సఖులను కూడా ఇంపుగా చూడవయ్యా, ఇంపుగా చూడవయ్యా. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా పాలించు భువనం భూదేవిగా. కమనీయం కడు రమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. లగ్నమునందే మనసు లగ్నమయ్యేట్టుగా చేకట్టవయ్యా ఇదిగో నీ దీక్షా కంకణం. సిరులాలి వేడికి మరుల పూబోనికి కట్టవయ్య స్వామి దీక్షా కంకణం. అది ఏ పెండికి అంకురార్పణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం.
అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, పేరుగన్న పెరుమాళ్లకు పెదవి తీపి చేయరే. అన్నుల మిన్నల ముద్దుకు నేడు అలమటించు స్వామి పెదవి తీపి చేయరే. రెండు నిండు చందమామలు ఎదుటనున్న సమయం, స్వామి ఉల్లమందు ఉప్పొంగెను ఉల్లాసపు సంద్రం. తాళలేని తహతహలు తలపు దాటి తొంగి చూడ తనకు తాను జారిపోయే తెరచేలము. తరలి తరలి తానే వచ్చే సుముహూర్తపు ఆ శుభ సమయం.
నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం మన ఒంగోలు పట్టణంలో శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్లో వేంచేసినటువంటి శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మందిరమునందు గత 28 సంవత్సరాలుగా ఆలయ ప్రతిష్ఠ చేసుకుని 28 సంవత్సరాలు పూర్తి చేసుకుని 29వ సంవత్సరం ఈ యొక్క వసంతంలోకి అడుగు పెడుతూ స్వామివారి యొక్క వార్షిక ఉత్సవాలలో భాగంగా 5 రోజులుగా స్వామివారి యొక్క వార్షికోత్సవాలు నిర్వర్తించుకుంటూ 2వ తేదీ అంకురారోపణాది పూజా కార్యక్రమాలన్నీ చేసుకుని వరుసగా స్వామివారికి చందనాలంకారము, పూలంగి సేవ, అదేవిధంగా గరుడోత్సవము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉత్సవాలన్నీ కూడా జరుపుకొని ఈరోజు ఉదయం వార్షికోత్సవాలలో భాగంగా మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వర్తించుకోవడం జరిగింది. ఈరోజు సాయంత్రం స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం శ్రీ వెంకటేశ్వర మందిర నిర్మాణ కమిటీ సభ్యుల యొక్క సౌజన్యంతో అదేవిధంగా యావన్ మంది భక్తుల సహాయ సహకారాలతోటి వారి అందరి యొక్క భక్తి శ్రద్ధలతోటి దాదాపుగా 108 జంటలతోటి ఈ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. ఈ కలియుగంలో అత్యంత పుణ్యప్రదమైనటువంటి ఫలప్రదమైనటువంటి సకల శుభాలను చేకూర్చగలిగేటువంటి భగవానుడు ఎవరయ్యా అంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి. కనుక ఆ శక్తివంతమైనటువంటి అత్యంత భక్తి ప్రపత్తులు చూపించగలిగినటువంటి స్వామి, భక్తులని సంరక్షించగలిగినటువంటి స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి. గనుక ఈ కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సకల కోర్కెలను తీర్చగలిగేటువంటి స్వామి ఈ వెంకటేశ్వరుడు. కనుక ఈ కళ్యాణం 108 జంటలతోటి కళ్యాణాన్ని చేయడం వల్ల యావన్ మంది భక్తాదులకు అందరికీ కూడా లోక కళ్యాణం జరిగి, అదేవిధంగా యావన్ మంది భక్తులకు అందరికీ కూడా సకల సౌభాగ్యాలు, సకల అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా కలుగుతాయి. స్వభక్తులకి ఏ విధమైనటువంటి కోరిక ఉన్నా కానీ అటువంటి కోరికని తీర్చగలిగినటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణంలో పాల్గొన్నటువంటి భక్తులకి, అదేవిధంగా ఒంగోలు పట్టణంలో ఉన్నటువంటి యావన్ మంది ప్రజలకందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శుభాశీస్సులు కలగాలని ఆశిస్తూ.
అద్దంకి శ్రీనివాసరావు శ్రీ వెంకటేశ్వర మందిరానికి కోశాధికారిగా 95 నుంచి కూడా నేను ఉన్నాను. నాకు తెలిసినంత వరకు ఎలాంటి తేడాలు లేకుండా స్వామివారికి నేను కృషి చేస్తున్నాను. భక్తులకి ఒక చిన్న విన్నపం ఏమంటే, తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి ఎంత శక్తి ఉన్నదో అంత శక్తి ఒంగోలు కాంప్లెక్స్లోని వెంకటేశ్వర స్వామి వారికి ఉన్నది. ఎందుకంటే భక్తులు చెప్పిన దాన్ని బట్టే మీకు చెప్తున్నాము. కాబట్టి కష్టంలో ఉన్నా కూడా ఏ కోరికైనా సరే కాంప్లెక్స్లో వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చి మీ కోరిక నెరవేర్చుకోండి. 15, 20 రోజుల కల్లా మీకు దాని యొక్క ఫలితం కనపడుతుంది. అంత శక్తి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో మీరంతా కూర్చోవటం మాకు ఆనందమైనా అది మీ అదృష్టంగా భావిస్తున్నాను.